బాగుంది.
ఎగ్ కూడా. ఎగ్ అట్లా తినేసి కలపద్దు రైస్లో.
రైస్ కలిపితేనే బాగుంది.
సరే.
హాయ్ అందరికి, welcome back to my channel OkJAANU4U. అందరు బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాము. సమ్మర్ వచ్చేసింది కదా, చాలా చాలా డిహైడ్రేషన్ అవుతా ఉంటది. మనం మంచిగా లిక్విడ్స్ అన్ని కూడా తీసుకోవాలి. పిల్లలకి కూడా హాఫ్ డేస్ స్టార్ట్ అయిపోయినాయి. సో వాళ్ళకు కూడా మనం మంచిగా ఫ్రూట్స్ అలాగే బటర్ మిల్క్, లిక్విడ్స్ ఎక్కువ వాళ్ళకి ఇస్తే మంచిగా వాళ్ళు కూడా ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి సో వాళ్ళకు కూడా మంచిగా చదువుకోవడానికి బాగుంటది. అలాగే ఇప్పుడు నేను వీడియోస్ చాలా డిలే అయిపోయింది కదా, షూట్ చేయడానికి ఎవరు లేరండి. సో అందుకని నాకు కొంచెం వీడియోస్ డిలే అయింది. ఇప్పటి నుంచి అయితే నేను రెగ్యులర్ గా పెట్టడానికి ట్రై చేస్తాను. ఖచ్చితంగా అయితే మీరు నా వీడియోస్ అన్ని కంప్లీట్ గా చూడండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా ఉన్నాయి కదా, అవన్నీ కూడా చూడండి, వాచ్ చేయండి, చాలా బాగుంటాయి. ఈ రోజు అయితే నేను ఒక స్పెషల్ వీడియో చేయబోతున్నాను. స్పెషల్ అనే కంటే కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది రెసిపీ. అని నాకే కొత్త రెసిపీ. మా హస్బెండ్ రీసెంట్ గా విజయనగరం వెళ్ళారు. సో అప్పుడు తను ఒక రెసిపీ టేస్ట్ చేశారనమాట. అది గోంగూర చికెన్ బిర్యానీ. సో చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉందని చెప్పి ఇంటికి వచ్చి చెప్పారు. ఒకసారి మనం కూడా ట్రై చేద్దాము. తను ఆల్రెడీ రెసిపీ కనుక్కొని వచ్చారనమాట. అందుకని మన సబ్స్క్రైబర్స్ కూడా మనం ఒకసారి చూపిద్దాము ఆ రెసిపీ, చాలా బాగుంది టేస్ట్ అని చెప్పారు. సో అందుకని ఈ వీడియో కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము. చెప్పాను కదా షూట్ చేయడానికి కుదరట్లేదు అనేసి. సో ఈ రోజు అయితే టైం వచ్చేసింది ఆ రెసిపీ కుక్ చేయడానికి, మీ అందరికీ కూడా చూపించడానికి. సో చాలా డిఫరెంట్. మీరు నా వీడియోస్ లో మీరు చూసారు నేను కుక్ చేయడం, కానీ ఈ వీడియోలో మా హస్బెండ్ కుక్ చేయడం మీరు చూస్తారు. సో మీరు మిస్ అవ్వద్దు, వీడియో అయితే ఎండ్ వరకు చూడండి.
హలో హాయ్ అందరికీ. ఈరోజు నేను గోంగూర చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. ముందుగా గోంగూరని ఈ విధంగా పచ్చిమిరపకాయలు వేసుకొని ఉడికించుకోవాలి. అలాగే ఒక 2 కేజీలు చికెన్ తీసుకొని రెడీగా పెట్టుకుంటే మనం ఈ చికెన్ గోంగూర బిర్యానీ ఎలా చేసుకోవాలో ఈజీగా తెలుసుకోవచ్చు. ముందుగా మసాలా దినుసులన్నీ ఈ విధంగా మనం ఒక్కొక్కటి ఈ క్వాంటిటీలో తీసుకోండి. చికెన్ని నీట్గా కడిగి పెట్టుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అలాగే పెరుగు చట్నీ కూడా సపరేట్గా తీసి పెట్టుకుందాం. ముందుగా ప్రీహీట్ చేసుకున్న గిన్నెలో ఒక 100 గ్రామ్స్ నెయ్యిని వేసుకుందాము.
అలాగే ఆయిల్ కూడా పోసుకొని మనము మసాలా దినుసులు హీట్ అయ్యాక దీంట్లో వేసేసుకొని ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. మసాలా దినుసులు కొంచెం ప్రీ హీట్ అయ్యాక, మరీ ఎక్కువ వేడి కాకూడదు, ఈ విధంగా వేసేసుకొని బాగా కలుపుకొని ఆనియన్స్ కూడా మనము వేసేసుకొని ఈ బాగా ఫ్రై అయ్యేదాకా ఉంచుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పుదీనా, కొత్తిమీర ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా ఒకేసారి మీడియం ఫ్రై అయ్యేంతవరకు ఉంచుకొని కలుపుకోవాలి. ఇదిగో చూడండి, ఈ విధంగా మనము మీడియం ఫ్రై ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకొని మనము ఈ యొక్క మసాలాలో మనం చికెన్ ముక్కలు వేసేసుకొని బాగా ఒక 60-70% ఉడికించుకుంటే మనకి దమ్ బిర్యానీకి కరెక్ట్గా ఉడుకుతుంది. చూడండి, ఈ విధంగా ముక్కలన్నీ బాగా కడుక్కొని నీట్గా ఒకటొకటి వేసుకొని చక్కగా మనం యొక్క మసాలాలో ఇది కానీ కలిస్తే చాలా రుచిగా ఉంటుంది గోంగూర చికెన్ బిర్యానీ. ముక్కలకి బాగా పట్టే విధంగా ఉప్పు, పసుపు మంచిగా వేసుకొని కలుపుకుంటే మంచి కలర్ కూడా మనకి ముక్కలు కనపడతాయి. ఈ ప్రాసెస్ అంతా చాలా చిన్నగా నెమ్మదిగా చేసుకోవాలి. ఇక్కడ మాత్రం దీంట్లో మనం పెరుగు వేయమండి. మామూలుగా దమ్ బిర్యానీకి వీటికి పెరుగు వాడతాం కదా, దీంట్లో మనం పెరుగు వేయము. కాసేపట్లో మనం ఈ యొక్క రెసిపీ, మెయిన్ రెసిపీ కావాల్సింది గోంగూర ఉడికించుకొని పెట్టుకున్న గోంగూరని మనం వేసుకుంటాం కాబట్టి పెరుగు వేయము. ఇదిగో ఈ విధంగా ముక్కలు బాగా మసాలా పట్టే వరకు కింద అడుగంటకుండా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇది 2 కట్టలు గోంగూర పేస్ట్ ఉడికించుకొని ఈ విధంగా తయారు చేసుకుని మిక్సీ పట్టుకొని కలుపుకోవాలి. ఇలా చికెన్లో బాగా కలిసి బాగా మగ్గే వరకు తిప్పుకొని మనము దీంట్లో పక్కన పెట్టుకున్నటువంటి ఎసురు, ఈ 2 కేజీల బిర్యానీకి కావాల్సిన ఎసురు మనం దీంట్లో కలుపుకొని చక్కగా మంచి టేస్టీ చికెన్ దమ్ గోంగూర బిర్యానీ రెడీ చేసుకోవచ్చు.
ఈ విధంగా మసాలా బాగా పట్టే వరకు ఉంటే కొంచెం కొత్తిమీర వేసుకొని మనం దీంట్లో ఎసురు పోసేసుకుంటే మనకి బిర్యానీకి కావాల్సిన ఎసురంతా దీంట్లో బాగా వేడిగా ఉడికించుకుంటే లోపల చికెన్ ముక్క కూడా 80% దాకా బాయిల్ అవుతుంది. అప్పుడు మనకి కరెక్ట్గా ఉప్పు కానీ అన్నీ తెలుస్తాయి. ఇదిగోండి, కొంచెం నేను ఉప్పు వేసాను. ఇప్పుడు ఇది కొంచెం బాయిల్ అయ్యేటప్పుడు కొంచెం ఉప్పు టేస్ట్ చేసుకొని సరిపోకపోతే ఇప్పుడు కొంచెం వేసుకుందాము. కొంచెం ఉప్పు పడాలి, బట్ నేను కాసేపు ఆగి వేస్తాను ఉప్పుని మాత్రం. సరిపోయింది ఆల్మోస్ట్, బట్ కొంచెం ఉప్పుగా తెలియాలి మనకి, పులుపు ఎక్కువ తెలుస్తుంది కాబట్టి ఉప్పు కూడా కొంచెం పడుతుంది. ఇదిగోండి, పక్కన పెట్టుకున్న రైస్ కూడా నేను ఇప్పుడు దీంట్లో కలిపేశాను. దీన్ని చిన్నగా మనము ఈ రైస్ని మనము ఈ యొక్క ఎసురులో పోసేసుకొని పెట్టుకుంటే మన బిర్యానీ కాసేపట్లో రెడీ అయిపోద్ది. ఇవన్నీ దమ్ము పెట్టానండి నేను. దమ్ము ఆల్మోస్ట్ పెద్ద మంట మీద 15 నిమిషాలు, చిన్న మంట మీద ఒక 10 నిమిషాలు పెట్టి నేను ఈ విధంగా దమ్ చేశాను. చూడండి, రైస్ కూడా ఎంత చక్కగా వచ్చిందో. ఇదంతా నేను ప్రాపర్గా వీడియో అయితే మీకు షార్ట్ కట్లో చూపించినట్టు చెప్తున్నాను, ఎందుకంటే ప్రాపర్గా నేను అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను. తను వచ్చి వీడియో తీసేలోపు నేను ఆల్మోస్ట్ సగం అన్ని రెసిపీస్ యాడ్ చేసేసాను. సో ఈ విధంగా ముక్క కూడా చూడండి ఎంత చక్కగా స్మూతీగా వచ్చిందో. ఈ విధంగా మనం ముక్కలు కొట్టించుకుంటే ఈ విధంగా మంచిగా స్మూతీగా వస్తాయి, మెత్తగా. పిల్లలు కూడా ఈజీగా తింటారు, వాళ్ళకి చాలా ఇష్టం. లంచ్ టైం కల్లా మేము రెడీ చేసేసాము. స్కూల్ నుంచి పిల్లలు వచ్చారు, వాళ్ళకి ఇది లంచ్ టైం ఇది. అలాగే మేము డిన్నర్కి కూడా ఇది తింటాము. సో ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. OkJAANU4Uని సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళండి. ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోలు వస్తాయి. మీ అందరికీ నా నుండి thanks చెప్తున్నాను. ఈ యొక్క రెసిపీ నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.
చూసారు కదండి రెసిపీ అంతా కూడా మీకు అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. సో మీకు అందరికి కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను కుక్కర్లో
బాగుంది.
మీకు కూర
ఎలా ఉంది?
బాగుంది.
తిని చెప్పు.
తిన్నా.
మధ్యాహ్నం తిన్నావా?
తిన్నా.
గోంగూర బిర్యానీ, మళ్ళీ గోంగూర పచ్చడి.
గోంగూర బిర్యానీ ఫ్లేవర్తో పాటు గోంగూర కలుపుకుంటే ఇంకా బాగుంది. ఇది మెయిన్.
బాగుంది.
ఎగ్ కూడా, ఎగ్ అట్లా తినేసి కలపదు రైస్లో.
రైస్ కలిపితేనే బాగుంది.
సరే.
ఇంకా నచ్చిందా మామ? సో మేము ఇప్పుడు ఇలాగా మా డిన్నర్ కంప్లీట్ చేస్తూ ఉన్నాము. గోంగూర చికెన్ బిర్యానీ చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. సో మేమందరం ఫ్యామిలీలో కూర్చొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం అనుకుని మీరు కూడా ఈ విధంగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీకు కూడా ఎలా వంట వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you, bye.
Bye.